Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు మిల్ మేకర్ మసాలా కర్రీ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేయించుకున్నాను అనమాట. అలాగే మిల్ మేకర్లండి వేడి నీటిలో నానబెట్టుకొని వాటర్ లేకుండా పిండి అదే కడాయిలో వేయించుకుంటున్నానండి. ముందుగా ఆనియన్స్ వేయించుకున్నాను కదా, అదే కడాయిలో ఈ మిల్ మేకర్ను కూడా ఒకసారి వేయించుకుంటున్నాను. వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఈ మిల్ మేకర్లో ఒక అరకప్పు పెరుగు వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టూ స్పూన్స్ కారం అండి. ఆ కారం కూడా మనకు టేస్ట్ సరిపడా, కొంచెం కారం ఎక్కువైతే బాగుంటుంది, మసాలా కర్రీ కదా. మొత్తం బాగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. ఈ మిల్ మేకర్లు వేయించుకున్న కదా, అదే కడాయిలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు అయితే వేసుకోవాలండి. ముందుగా మనము వేయించి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అందులోనే చిన్న అల్లం ముక్క, అలాగే ఒక వెల్లుల్లిపాయ అన్నమాట రబ్బలు, అలాగే ఒక రెండు టమోటా ముక్కలండి, రెండు టమోటాల ముక్కలు మొత్తం మనము మిక్సీ పట్టుకోవాలండి ఇలాగా పేస్ట్ లాగా. దీనిలోనే చాలామంది జీడిపప్పులు కూడా వేసుకుంటారు, నేనైతే వేసుకోలేదు. జీలకర్ర, ఆవాలు, అలాగే బిర్యానీ ఆకు, ఒక త్రీ ఇలాచీలు, ఒక ఫోర్ లవంగా, చిన్న దాల్చిన చెక్క ముక్క అనమాట. తాలింపు వేసుకోవాలండి. తాలింపులో ఇవన్నీ వేయించుకొని ఒకసారి పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా వేయించుకొని ఇందులో మనం ముందు మిక్సీ పట్టుకున్నాం కదండి ఉల్లిపాయ అలాగే టమోటా పేస్ట్ వేసుకొని, ఈ వాటర్ ఉపయోగపడుతుందండి కర్రీలో కొంచెం, అందుకని ఈ వాటర్ కూడా ఇందులో వేసుకొని ఒకసారి నీట్గా క్లీన్ చేసుకున్నామండి మిక్సీ జారు. ఈ వేసుకున్న పేస్ట్ మొత్తము బాగా వేయించుకోవాలి ఆయిల్ పైకి తేలేంత వరకు. నేను తక్కువ ఆయిల్ యూజ్ చేస్తానండి, ఎక్కువగా ఆయిల్ని యూజ్ చేయను, ఎందుకంటే హెల్త్కి ఎక్కువగా ఆయిల్ మంచిది కాదు కదా. చూడండి ఒకసారి అలా వేయించుకున్నాం కదా. ఇందులోనే మనం ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్లు అయితే వేసేసుకోవాలండి. ఈ క ఈ కర్రీ అయితే చపాతీలోకి, వెజ్ బిర్యానీకి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది. కార్తీక మాసం కదండి, అందుకని ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే.
మొత్తం ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మిల్ మేకర్ కర్రీ ఇష్టపడిన వారు కూడా తింటారండి ఈ కర్రీని. కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పౌడరు, స్పూన్ అండ్ హాఫ్ ధనియాల పౌడరు, అలాగే ఒక అర స్పూన్ జీరా పౌడర్ అనమాట వేసుకొని, కస్తూరి మేతి అండి, అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మొత్తం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అండి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ రెడీ అండి. Please like, subscribe. Bye bye friends.